అందరికీ నమస్కారం. ఆషాఢ శనివారం పూజా విధానం. శ్రీనివాసుడు త్వరగా కరుణిస్తాడు. ఇక పట్టిందల్లా బంగారం. ఆషాఢ మాసానికి చాలా విశిష్టత ఉంటుంది. జులై ఇరవై నాలుగు వరకు ఆషాఢ మాసం ఉంటుంది. ఆషాఢంలో వచ్చే ప్రతి శనివారానికి ఇంకా విశిష్టత ఉంటుంది. ఆషాఢ శనివారాల్లో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే అద్భుతమైన శుభ ప్రయోజనాలు కలుగుతాయి. శ్రీనివాసుడి అనుగ్రహాన్ని త్వరగా పొందవచ్చు. ఆషాఢ శనివారం నాడు వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, ఎలాంటి విధి విధానాలను పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన తిథుల్లో ఆషాఢ శనివారం ఒకటి. ఈ శక్తివంతమైన ఆషాఢ శనివారం నాడు కోరిన వరాలను ప్రసాదించే శ్రీనివాసుడిని పూజిస్తే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం సులభంగా లభిస్తుంది. ఈ ఆషాఢ శనివారం రోజున ఆడవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఆషాఢ శనివారం నాడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ శనివారం రోజున తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపును వేసుకొని స్నానం చేయండి. జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక పూజ చేసే ఆడవాళ్ళు కాళ్లకు పసుపు రాసుకొని పాపెట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని పూజా గదిని శుభ్రం చేసి పూజా గదిలో ఒక చిన్న ముగ్గు వేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. పూజా గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. వెంకటేశ్వర స్వామిని విశేషంగా అలంకరించుకోవాలి. మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారి చిత్రపటాన్ని నిండుగా అలంకరించి స్వామివారి పటానికి తులసి మాలను సమర్పించండి. తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే స్వామివారి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. సహజంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఇత్తడి గుం ఇత్తడి దాంట్లో దీపం వెలిగిస్తాం. అయితే విశేషంగా ఆషాఢ శనివారాల్లో పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. అత్యంత శక్తివంతమైన దీపాల్లో పిండి దీపం ఒకటి. పిండి దీపాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఆ శ్రీనివాసుడు ఎంతో సంతోషిస్తాడు. కాబట్టి ఈ ఆషాఢ శనివారాల్లో ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలో పిండి దీపాలను వెలిగించండి. బియ్య పిండిలో కొన్ని పాలు పోసి ముద్దలాగా తయారు చేసి ఆ పిండితో చిన్న ప్రమిదలను తయారు చేసుకోండి. ఈ పిండి ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి ఐదు వత్తులతో దీపాన్ని వెలిగించండి. పిండి దీపానికి ఒక పుష్పాన్ని సమర్పించి దీపానికి నమస్కారం చేసుకోండి. ఇక మీ పూజ గదిలో తప్పనిసరిగా ఒక రాగి చెంబును పెట్టుకోవాలి. రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి నీటిలో రెండు తులసి ఆకులను వేసి ఆ రాగి చెంబును పూజ గదిలో పెట్టుకోండి. పూజలో ఉండే దైవశక్తి మొత్తం ఆ నీటిలోకి చేరుతుంది. కాబట్టి ఇంట్లో దీపారాధన పూర్తయిన తర్వాత పూజా గదిలో ఉన్న ఈ నీటిని ప్రతి ఒక్కరూ తీర్థంలాగా స్వీకరించండి. ఈ తీర్థం నీటిని తాగితే స్వామివారి ఆశీర్వాదం సులభంగా ప్రాప్తిస్తుంది.
ఇక పూజలో వెంకటేశ్వర స్వామికి నైవేద్యంగా బెల్లం పానకాన్ని నివేదించండి. ఇక స్వామివారిని పూజించేటప్పుడు గోవిందనామాలు చదువుతూ పూజ చేయండి. ప్రతి ఆషాఢ శనివారం నాడు గోవిందనామాలను చదివితే ఆ స్వామివారు సంతోషించి మీ ఇంటిపై వరాల జల్లుని కురిపిస్తాడు. గోవిందనామాలను చదవలేని వారు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ స్వామివారిని పూజించవచ్చు. వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన వాటిలో ముద్ద కర్పూరం ఒకటి. కాబట్టి స్వామివారికి ముద్ద కర్పూరంతో హారతి ఇచ్చి మూడు ప్రదక్షిణలు చేసి వెంకటేశ్వర స్వామికి నమస్కారాన్ని చేసుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఇల్లంతా సాంబ్రాణి ధూపాన్ని వేసుకోవాలి. ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఈ ఆషాఢ శనివారం రోజున ఒక కొబ్బరికాయ పైన కుంకుమతో స్వస్తి గుర్తుని గీసి మీకున్న ఆర్థిక సమస్యలన్నీ వెంటనే గట్టెక్కిపోవాలని వెంకటేశ్వర స్వామికి నమస్కారాన్ని చేసుకోండి. ఆ కొబ్బరికాయను పగలగొట్టండి. డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. మరీ ముఖ్యంగా ఈ ఆషాఢ శనివారాల్లో రావి చెట్టుకు పూజిస్తే చాలా మంచిది. రావి చెట్టులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. అలాగే ప్రతి ఆషాఢ శనివారం నాడు రావి చెట్టు వద్దకు లక్ష్మీదేవి వస్తుందట. కాబట్టి ఈ ఆషాఢ శనివారాల్లో తప్పనిసరిగా రావి చెట్టు కింద ఒక దీపాన్ని వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయండి. మీరు కోరిన అన్ని కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. ఈ ఆషాఢ శనివారం రోజున మీకు కుదిరితే ఏదైనా విష్ణు దేవాలయానికి వెళ్ళి ఆలయ ధ్వజస్తంభం సమీపంలో ఒక నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఆ వెంకన్న మనసు మంచులా కరిగి ఇక మీ ఇల్లంతా కాసుల వర్షంతో నిండిపోతుంది. ఇక శనివారం నాడు తప్పనిసరిగా కొన్ని విధ విధి విధానాలను పాటించాలి. శనివారం రోజున పొరపాటున కూడా నూనె కొనకూడదు. అలాగే తోటకూర తినకూడదు. నలుపు రంగులో ఉండేటువంటి వస్త్రాలను ధరించకూడదు. భార్యాభర్తలిద్దరూ ఒక సొంతిల్లు కట్టుకోవాలని ప్రతి ఒక్కరి ఆశ ఉంటుంది. మీ సొంతింటి కల త్వరగా నెరవేరాలంటే ఈ ఆషాఢ మాసంలో గోవును ఎక్కువగా పూజించండి. గోమాతకు ఆహారాన్ని తినిపించండి. గోమాతకు ప్రదక్షిణలు చేస్తే మీ సొంతింటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆషాఢ మాసంలో చేసే దానాలకు విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. మీకు ఈ ఆషాఢంలో తప్పనిసరిగా ఆడవాళ్ళు చేతులకు గోరింటాకు పెట్టుకోవాలి. ఆషాఢ మాసంలో చేసే దానాలకు విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. ఇక ఈ ఆషాఢంలో తప్పనిసరిగా ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకోవాలి. అదేవిధంగా ఆషాఢ మాసంలో ఎలాంటి శుభకార్యాలను నిర్వహించకూడదు. శక్తి స్వరూపిణి అయిన పార్వతీదేవికి నిమ్మకాయ అంటే చాలా ప్రీతికరమైనది కాబట్టి నిమ్మకాయతో చేసే పరిహారాలకు కూడా చాలా శక్తివంతమైనవి. ఈ ఆషాఢ శనివారం రోజున ఒక గాజు గ్లాస్ నిండా నీళ్లు పోసి ఆ నీటిలో ఒక నిమ్మకాయను వేసి మీ పూజ గదిలో పెట్టుకోండి. మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ ఆషాఢ మాసంలో తప్పనిసరిగా పుణ్యక్షేత్రాలను దర్శించుకోవాలి. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో ఏడు శనివారాల వ్రతాన్ని ప్రారంభిస్తే ఆ శ్రీనివాసుడి ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చు. అదేవిధంగా ఈ ఆషాఢ శనివారాల్లో సాయంత్రం సమయంలో శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేస్తే మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు వరిస్తాయి. జాతకంలో శని దోషాలతో ఇబ్బంది పడేవారు ప్రతి శనివారం నాడు ఓం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. కామెంట్ బాక్స్లో అందరూ జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.